హాయ్ అండి, నమస్తే. Happy mother's day అందరికీ కూడా. ఈరోజు మదర్స్ డే స్పెషల్గా అయితే అమ్మలకి, ఆడవాళ్ళకి చాలా యూజ్ అయ్యే శారీస్ వీడియో అయితే చేస్తున్నానండి. నాకు తెలిసిన అక్క శారీ బిజినెస్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అలా అవుతుందండి. నాకు తెలిసి త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అవుతుందన్నమాట. ఆ అక్క వాళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట మన ఛానల్లో శారీస్ వీడియో పోస్ట్ చేయాలి అని. ఎందుకంటే మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో బేతపూడి, నిడమర్రు, కురగల్లు ఇలా ఈ పల్లెటూరు గ్రామాలకి చాలా యూజ్ అవుతాయండి. నిజంగా చెప్తున్నాను ఈ శారీస్ వీడియో అయితే. ఎందుకంటే కొంతమందికి మంగళగిరి షాపింగ్ మాల్స్కి వెళ్ళి కానీ, షాపింగ్స్కి వెళ్ళి కానీ బేరాలాడి తీసుకోవాలన్నా తీసుకోలేరనమాట. వీటి రేట్లు చూసే భయపడి వెనక్కి వచ్చేస్తారు. బేరాలు ఆడటం కుదరక కొంతమంది ఏమో ఎక్కువ ఎక్కువ పెట్టేసి తీసుకుంటారు. ఆ కాస్ట్ కాకపోయినా కూడా ఎక్కువ చెప్తే ఇంకంతకన్నా తక్కువకి ఇవ్వరేమో అని భయంతోనే వాళ్ళు చెప్పిన రేట్లకి కొంచెం తగ్గించి అయితే తీసేసుకుంటారనమాట. కానీ అక్క దగ్గర అయితే అలా కాదండి. శిరీష అక్క అనమాట. మాకు ఇంటి పేరు వాళ్ళేనండి. తోటికోడలు అయితే ఎప్పటి నుంచో మన ఛానల్లో అయితే శారీస్ వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నారంట. నాకైతే రీసెంట్గా తెలిసిందండి. వాళ్ళైతే సిక్స్ మంత్స్ నుంచి అలా అనుకుంటున్నారంట. నా దాకా రాలేదనమాట. మా వారికి చెప్పారంట, తనేమో మర్చిపోయారంట. మొన్న రీసెంట్గా మళ్ళీ చెప్తే వెళ్దాము అనుకున్నాము. ఇంక వాళ్ళే సిక్స్ శారీస్ అయితే పంపించారండి. శారీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. ఫుల్గా అయితే ఓపెన్ చేయను, మడతలు పోయినాయి అనుకోండి వాళ్ళకి ఇబ్బంది, ఇంకా నాకు ఇబ్బంది మడతలు కుదరకపోతే. ఇది ప్యారెట్ గ్రీన్ అండి శారీ, పోచంపల్లి డిజైన్ అనమాట. పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చిందో, చాలా బాగుందండి. నిజంగా చెప్తున్నాను, శారీ చాలా లైట్ వెయిట్. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. రాయల్ బ్లూ పళ్ళు, రాయల్ బ్లూ బ్లౌజ్ అనమాట. శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీను. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో సేమ్ కలర్ అయితే అలాగే ఉంటుంది. కొంచెం నిండుగా ఉంటుందండి. నిజంగా అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్, అలాగే బాడీకి హగ్గీగా ఉంటుంది. కొన్ని చీరలు సిల్క్ శారీస్ కూడా కట్టుకుంటే గుచ్చుకుంటాయి అన్నమాట. కొన్ని పట్టు శారీస్ అయితే అసలు మోయలేము, అలాగే కట్టుకోలేము. ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి, ఫంక్షన్ నుంచి ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి అని అయితే ఫీల్ అవుతామండి. నిజంగా చెప్తున్నాను. ఈ శారీస్ కట్టుకున్నామంటే మనం మార్నింగ్ ఫంక్షన్కి వెళ్తే ఎంత సమ్మర్లో వెళ్ళినా కూడా చెప్తున్నాను ఛాలెంజ్, మళ్ళీ అంత ఫ్రీగా ఉండగలుగుతామండి సాయంత్రం వరకు కూడా. ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అండి, పట్టు శారీస్ అనమాట. దీని కాస్ట్ కూడా చెప్తాను, చాలా రీజనబుల్ ప్రైస్. నాకు తెలిసి అయితే రీజనబుల్ ప్రైస్ అని అనుకుంటున్నాను. ఇదైతే మూడు వేలన్నర అంటండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి. ఇప్పుడు నా చేతిలో ఉన్న చీర అయితే నాకు బాగా నచ్చిందండి. ఇది ఇంకా బాగుంటుంది అనమాట. ఏ చీరకు ఆ చీరేనండి, వీటిల్లో అందం కూడా. పట్టు చీరలు కట్టుకున్న లుక్ వేరు, హ్యాండ్లూమ్ శారీస్ మంగళగిరి పట్టు శారీస్ కట్టుకుంటే ఆ లుక్కే వేరండి. నిజంగా చెప్తున్నాను, ఆ హుందా ఆ దర్జా ఈ చీరలు కట్టుకుంటే మాత్రమే వచ్చిద్దండి. లక్ష రూపాయలు కట్టుకున్న చీర కూడా రాదు, అంత అందమైతే ఈ చీరల్లో వస్తుంది. నిజంగా చెప్తున్నానండి, నేనైతే ఒకసారి మీరు ట్రై చేశారంటే కట్టుకున్నప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళు మీ శారీ చూసి ఇచ్చే కాంప్లిమెంట్సే వేరుగా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, పాచి గ్రీన్ కూడా అంటారనమాట. కొన్ని ఏరియాలో నల్లపచ్చ అంటున్నారండి, నల్లపచ్చ అని కూడా అనొచ్చు. ఈ శారీకి పళ్ళు అలాగే బ్లౌజు బార్డర్ వచ్చేసి ఇది బచ్చల పుండు కలరు అంటారండి. అలాగే మెజంతా పింక్ కన్నా కూడా ఇంకా కొంచెం డార్క్గానే ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి కాపర్ అనమాట, సిల్వర్ కాదు, గోల్డ్ కాదు, కాపర్ అండి. అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందో చూశారు కదండి, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ప్రతి శారీ కూడా నిజంగా అండి బాడీకి చాలా హగ్గీగా ఉంటుంది అనమాట. మనం అసలు మార్చుకోవాలని అయితే అనుకోమండి, అంత లైట్ వెయిట్గా ఉంటే అంత అందంగా ఉంటుందండి ఈ చీర కట్టుకున్నా కూడా. పళ్ళు వచ్చేసి చెప్పాను కదా బచ్చల పుండు కలరు, అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అనమాట. కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలన్నా మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా చాలా ఫ్రీగా ఉంటుందండి బ్లౌజ్కి. ఎందుకంటే కొన్ని శారీస్కి బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తారు, వాటికి అంత కంఫర్ట్గా ఉండదన్నమాట వర్క్. మళ్ళీ మనం పట్టులో కానీ లేదంటే టాప్ పట్టులో కానీ అలాగా జాస్మిన్ పట్టు అలా తీసుకొని బ్లౌజ్ సపరేట్ కాస్ట్ పెట్టుకొని మళ్ళీ వర్క్ వేయించుకోవడానికి సపరేట్గా కాస్ట్ పెట్టుకోవాలి. ఈ శారీలో బ్లౌజులు అయితే చాలా చాలా చక్కగా వచ్చినాయి అనమాట, ప్లెయిన్గా వచ్చినాయి. వర్కులు చేయించుకోవాలి అనుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. అలాగే చక్కగా థ్రెడ్ పైపింగ్ చేయించుకొని రౌండ్ నెక్ పెట్టి కుట్టించుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట. ఈ శారీస్ అనేవి అంత ప్రత్యేకంగా ఉంటాయి, హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి. ఇది వచ్చేసి పికాక్ బ్లూ అండి, చాలా బాగుందన్నమాట. పికాక్ బ్లూకి పెసరపచ్చ అనమాట. పెసర పెసర పెసలు ఉంటాయి కదండి, ఆ పచ్చ అనమాట. కరెక్ట్గా చెప్పాలి అంటే కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్. ఇంతకుముందు చూపించాను కదండి బాటిల్ గ్రీను మెజ బచ్చల పుండు కలరు. ఆ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. అంటే బార్డర్ కొంచెం రిచ్గా వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అనమాట. ఇదైతే టెన్ ఇంచు ట్వెల్వ్ ఇంచు ఉంటుందండి. నేను టేప్తో అయితే కొలవలేదు అసలు. చూడండి పైన చక్కగా సింపుల్గా చిన్న బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసి కొంచెం టెన్ ఇంచు ట్వెల్వ్ ఇంచు ఉండే బార్డర్ ఇచ్చారనమాట. సేమ్ ఈ శారీ కాస్ట్ కూడా ఫైవ్ థౌజండ్ అండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చిందో, బా బార్డర్ బిగ్గా వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా చూడండి చక్కగా ప్లెయిన్ ఇచ్చాడనమాట. పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చిందనమాట. ఈ శారీ కాస్ట్ కూడా మళ్ళీ చెప్తున్నాను ఫైవ్ థౌజండ్ అండి. అంటే మీరు ఒకవేళ వెళ్ళి అక్కనేమైనా రిక్వెస్ట్ చేస్తే తగ్గిస్తుందేమో, నాకైతే తెలియదు. శారీ కాస్ట్ అయితే నాకు ఇంత అని చెప్పారు. అది కూడా పాపము అక్క అయితే డైరెక్ట్గా నాకు కలవలేదండి, ఎందుకంటే వాళ్ళ తోడి కోడలు ఉందన్నమాట, తనైతే పంపించింది. తను శారీ దీనిలో ఒకటి తీసుకుందనమాట. తను తీసుకున్న తర్వాత ఆ శారీ మిగిలిన శారీస్ నా దగ్గరికి పంపించారు. ఎందుకంటే తన సెలక్షన్ కోసం పంపించిన చీరలు ఈ సిక్స్ శారీస్ అయినా తను వీడియో చేస్తే అందరికీ తెలిసిద్ది కదా అని చెప్పేసి నా దగ్గరికి పంపించారనమాట. నేను ఈ సిక్స్ శారీస్ని వీడియో చేశాను. నిజంగా అండి, ఈ ఆరు చీరల్లో ఒక్కొక్క చీర ఒక్కొక్క అందం అనమాట. అంత బాగున్నాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. మీరు ఫోన్లో చూసేదానికన్నా కూడా డైరెక్ట్గా వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది. అక్క దగ్గర పట్టు శారీస్ అయితే అసలు త్రీ డేస్ కన్నా కూడా ఎక్కువ ఉండట్లేదంటండి. అంటే సేల్ చేసేస్తున్నారనమాట, ఎక్కువగా తీసుకుంటున్నారంట. ఇవి వచ్చేసి పోచంపల్లి బార్డర్తో మంగళగిరి పట్టు చీరలండి. అసలు చూడండి హ్యాండ్లూమ్ శారీస్ ఎంత లైట్ వెయిట్గా ఉంటాయో. నాకు ఇదే శారీలో ప్లెయిన్ ఉందన్నమాట. మొన్న ఫంక్షన్ కట్టుకున్నానండి, ఎంత బాగుందని చెప్పారంటే అంత బాగుంది. సేమ్ అదే పింక్ కలర్కి రామా గ్రీన్ అనమాట. బ్లౌజు పళ్ళు వచ్చింది. ఇది వచ్చేసి శారీ మొత్తం ప్లెయిన్ అనమాట, పింక్ కలరు. ప్యారెట్ గ్రీన్ వచ్చేసి పళ్ళు అలాగే బ్లౌజ్ అనమాట. కింద వచ్చేసి పోచంపల్లి డిజైన్ ఇచ్చారు. పళ్ళుకైతే అట్లాగా స్ట్రెయిట్ లైన్స్ ఇచ్చారనమాట జరీతో. ఇది సిల్వర్ వీవింగ్ అండి. చూడండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసి మూడు వేలన్నర అండి. శారీస్ మాత్రం ఒకసారి మీరు తీసుకున్నారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ తన దగ్గరికి శారీస్ వచ్చిన కొత్త కలెక్షన్ అల్లా కూడా మీరు చూడాలనుకుంటారు, తీసుకోవాలని అనుకుంటారు. ఈ శారీ వచ్చేసి రామా గ్రీన్కి నేవీ బ్లూ కలర్ అండి. సిల్వర్ వీవింగ్ అండి, సిల్వర్ జెరీ బార్డర్ అనమాట. చూడండి పోచంపల్లి బార్డరు, మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్. మళ్ళీ చెప్తున్నాను, శారీస్ అయితే మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ కట్టుకొని ఫంక్షన్స్కి వెళ్తే అసలు ఆ లుక్కే వేరన్నమాట. చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. రామా గ్రీన్కి నేవీ బ్లూ కలర్ అన్నమాట. నిండు కలర్స్ అండి. ఫోన్లో కొంచెం లైట్గా కనిపించవచ్చు కానీ నిండు కలర్ శారీసే చాలా బాగున్నాయండి. ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఒకసారి అయితే మీలో అంటే మా ఊర్లో కానీ, నిడమర్రులో కానీ, బేతపూడిలో కానీ, నీరుకొండలో కానీ ఈ చుట్టుపక్కల చూసే వాళ్ళకైతే యూజ్ అవుతుంది ఈ వీడియోనైతే నేను అనుకుంటున్నాను. ఈరోజు మదర్స్ డే కదండి, అందుకనే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన చీరల వీడియో అయితే పెడుతున్నాను. ఇప్పుడు నేను చూపించబోయే శారీ అయితే చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను. పింకుకి సబ్బు బ్లూ, అంటే ఇది ఇంతకన్నా చెప్పాలంటే నేను ఏ బ్లూ అనేది చెప్పలేను అనమాట. స్కై బ్లూ అయితే కాదు. మా సైడ్ ఎక్కువగా సబ్బు బ్లూ అంటారండి. సబ్బు బ్లూ అలాగే పింక్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ ఆల్రెడీ సేల్ అయిపోయిందండి. శారీస్ బిజినెస్ అయితే శిరీష్ అక్క చేస్తుందని చెప్పాను కదా, వాళ్ళ తోడుకోళ్ళు అయితే ఈ శారీ ఆల్రెడీ తీసుకున్నారు. చూడండి లోపల ఎంత బాగుందో. ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాలుగు వేలన్నర అనమాట.
శారీస్ బిజినెస్ చేసే అక్క వాళ్ళ తోటి కోడలైతే తీసేసుకుంది. నాకు ఆ చీర ఎంత నచ్చితే నేను చూడండి సూపర్ చెప్పేశాను ముందుగానే. ఓపెన్ చేయగానే నాకైతే బాగా నచ్చింది. ఫస్ట్ అయితే తను మడత పెట్టి బ్లౌజు వైపు నాకు మడత పెట్టి ఇచ్చిందండి. నాకు అంతగా నచ్చలేదు. ఓపెన్ చేస్తే ఈ శారీ లుక్కే అసలు మారిపోయిందనమాట. మడత వేయటం కూడా తెలియాలండి. మడత వేయటం తెలియకపోతే శారీ లుక్ అయితే పూర్తిగా పాడైపోయింది అనమాట, అందరికీ నచ్చదు. ఇదైతే నేను చూపించేది పళ్ళు అండి. ఇంతకుముందు ప్లెయిన్ చూపించాను చూడండి, సేమ్ ఇదే కలర్ ప్లెయిన్ వస్తుంది, అది బ్లౌజ్ అనమాట. శారీ మొత్తం పింక్ కలర్, అసలు చాలా బాగుందండి. ఏ కలర్ వాళ్ళకైనా అట్లా సూట్ అయిపోతుంది అనమాట. స్టార్టింగ్లో నేను ప్యారెట్ గ్రీన్ తర్వాత ఒక చీర చూపించాను చూడండి, ఆ చీర కూడా సేల్ అయిపోయిందనమాట. ఈ శారీ తీసుకున్న వాళ్ళ సిస్టర్ అయితే ఆ శారీ కూడా తీసేసుకున్నారండి. ఇందులో రెండు శారీస్ అయితే సేల్ అయిపోయినాయి. ఇంకా తను మళ్ళీ కొత్త స్టాక్ తెచ్చినప్పుడు మనకైతే చెప్తారంట, అప్పుడు కూడా మళ్ళీ వీడియో చేయమని అయితే అడుగుతున్నారు. నాకు వీలైతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చేస్తాను. ఈ చీరలు కాస్ట్ కూడా చెప్తున్నాను కదా, మీరు ఇక్కడ కాకపోయినా మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీరు శారీ తీసుకోవాలి అనుకుంటే మీరు కాస్ట్ చూసుకొని అయితే మీరు మాట్లాడుకోవటానికైనా కూడా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి చీరల గురించి నేను ఇంతకన్నా చెప్పలేను. ఇప్పుడు నేను పట్టుకున్న శారీ బాటిల్ గ్రీను అలాగే బచ్చల బొండు కలర్ కదా, ఈ శారీ కూడా సేల్ అయిపోయింది అనమాట. పింక్ శారీ ఇది సేల్ అయిపోయినాయి. ఇంకా వా ఈ సిక్స్ శారీస్లో వీళ్ళు సెలక్షన్కే పంపించారు. ఆ రెండు శారీస్ అయితే వాళ్ళు తీసేసుకున్నారనమాట. నాకు అన్ని చీరలు నచ్చినాయి అండి, ఒక చీరని కాదు అన్ని చీరలు నచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని శారీస్కి అయితే నేను నా దగ్గర ఉన్న శారీస్కి కస్టమర్ శారీస్కి అయితే వర్కులు చేసినవి కొన్ని శారీస్, కొన్ని వర్క్ బ్లౌజులు అయితే పెడతాను. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. చీరలు ప్రైజులు చెప్పాను కదండి నేను, అవి రీజనబుల్లా కాదనేది కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఈ శారీస్ మీరు చుట్టుపక్కల వాళ్ళు కానీ లేదంటే ఎక్కడ వాళ్ళైనా సరే మీరు తీసుకోవాలి అనుకుంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే అక్క ఏమైనా మీకు కొరియర్ చేసే ఛాన్స్ ఉందేమో కనుక్కుంటాను. మీ డీటెయిల్స్ తన డీటెయిల్స్ అయితే మీకు ఇస్తానన్నమాట. మీ డీటెయిల్స్ నాకు ఇచ్చారంటే లేదంటే అక్క నెంబర్ అయినా నేను ఇస్తానన్నమాట. తను అలా చేస్తాను కొరియర్ చేస్తాను అనే ఛాన్స్ ఉంటే మాత్రం. శారీస్ ఎలా అనిపించింది అనేది చిన్న కామెంట్ అయితే చేయటం మర్చిపోకండి. నేను చాలా రోజుల తర్వాత అయితే ఒక మంచి వీడియో చేస్తున్నాను అనుకుంటున్నాను, ఎందుకంటే అందరికీ యూజ్ అయ్యే వీడియో మంచి వీడియోనే కదండి. నా వ్లాగ్స్ అంటారా అవి నాకు సంబంధించినవి, ఇదైతే చాలామందికి యూజ్ అయ్యే వీడియో అనమాట. మీ చుట్టుపక్కల రేట్లు కూడా మీరు చూసుకొని మీరు షాపింగ్ మాల్స్కి వెళ్ళి మీరు తీసుకోవాలన్నా కూడా మీకు ఈ రేట్లు శారీ క్వాలిటీస్ అర్థమవుతాయి కదా. ఇవైతే హ్యాండ్లూమ్ శారీస్, మంగళగిరి పట్టు శారీస్. దీంట్లో పోచంపల్లి బార్డరీ కూడా ఉన్నాయి చూసారు కదా. అలాగే బిగ్ బార్డరీ ఉన్నాయి, కడ్డీ బార్డరీ ఉన్నాయి. శారీస్ గురించి వాయిస్ ఓవర్ కరెక్ట్గా ఇచ్చానో లేదో కూడా నాకు ఒక ఐడియా లేదండి, కొత్త కదా. Please like and share.